V S three sixty nine T V news కి స్వాగతం.
శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారిని దర్శించుకున్న అవసరాల రమ్య శేషవెంకట స్వరూప్ దంపతులు. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారిని కుటుంబ సమేతంగా లక్ష్మీ అనన్య, శ్రీమేధ, నెమ్మలూరి నాగలక్ష్మి, నెమ్మలూరి శ్రీనివాస్, పురికళ్ల సత్యనారాయణ, పురికళ్ల శ్రావణి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి దర్శన అనంతరం శ్రీశైల దేవస్థానంలోని లోకల్ టెంపుల్ సాక్షి గణపతిని దర్శించుకుని పాలధార, పంచధార ఆది శంకరాచార్యుల దర్శన అనంతరం హటకేశ్వరం, లలితాదేవి పీఠం, శిఖరేశ్వరం, పాతాళగంగ డ్యాంను సందర్శించి కొండల నడుమ ప్రకృతి అందాలు, గలగలపారే సెలయేరులు భక్తులకు ఎంతో సంతోషకరంగా ఉన్నాయని వారు సంతోషం వ్యక్తం చేశారు. శ్రీశైల దేవస్థానం దినదిన అభివృద్ధిగా రింగ్ రోడ్లు, మల్లమ్మ కన్నీరు, స్టేడియం, గణేష్ సదనం పార్కును సందర్శించి శ్రీశైలం చాలా అభివృద్ధి చెందిందని వారు సంతోషం వ్యక్తం చేశారు.
తేజస్సు అని మన్మహే అంటే నేను ధ్యానిస్తున్న అజ్ఞానములు, అవిద్యలు అన్నిటికంటే పెద్ద విఘ్నం అవిద్య, అజ్ఞానం. అది తెలుసుకోవాలంటే కొంత జ్ఞానం ఉండాలి. అజ్ఞానాన్ని గుర్తించడానికి కూడా జ్ఞానం ఉండాలి తెలుసా? అది కూడా లేక సంసారంలో పడికొట్టుకుపోతారు కొంతమంది. ఈ అవిద్య అనే తిమిరాన్ని పోగొట్టడం కోసం ఆవిర్భవించిన బ్రహ్మ తేజస్సుడు, పరబ్రహ్మ యొక్క తేజస్సు. అందుకే అది శాంతం, పావనం, అచింత్య వైభవంతో గోచరిస్తున్నది. అటువంటి ఆ తేజస్సు తుందిలం మహా, అలాంటి తేజస్సు దాన్ని నేను నమస్కరిస్తున్నాను. ఆ తేజస్సే నరం ఆయన వచ్చాడు. ఆయన చంద్ర తం సూర్య అన్నారు లేదా? సర్వములు తన నుంచి ఉత్పన్నం చేసిన మహానుభావుడైన గణపతి ఆవిర్భావ కథ వాళ్ళు చెప్పుకున్నాం. అసలు వచ్చిన స్వరూపం ఇది గనకనే తర్వాత అనేక తిమిరోపశాంతయే శాంత పావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ్. అంటే ఏమిటో అద్భుతంగా చూపించారు ఇక్కడ. మొత్తానికి ఏదో వస్తువు చూసుకుందామని వెళ్తే చీకటి ఉందనుకోండి, చీకటే పెద్ద విఘ్నం, అవునా లేదా? అసలు విఘ్నాలే పెద్ద చీకట్లు. విఘ్నాలు చీకట్లా కమ్ముకుంటే అడుగు ముందుకు వేయలేం, ఒక పని చేయలేం. కనుక.